హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు రెండు కార్ల పార్కింగ్ కలిగి ఉన్న ఒక టూ బిహెచ్కే వుడ్ వర్క్ సీలింగ్తో హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, హౌస్ యొక్క లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. రెండు రెండు కార్లు కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ఇది సెట్ బ్యాక్ ఏరియా కూడా నాలుగు అడుగుల వరకు వదులున్నారండి. టూ బిహెచ్కే హౌస్ అండి, ఇండిపెండెంట్ హౌసు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి టూ ఇయర్స్ అండి. చాలా విశాలంగా ఉంటుంది ఇల్లు అయితే. ఇప్పుడు ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ ద్వారా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం మనము. ఇది మెయిన్ డోర్ అండి. హాల్లోకి ఎంటర్ అయిపోయాము. వుడ్ వర్క్ చేస్తున్నారండి. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. టూ బిహెచ్కే హౌస్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై ఏడు అంకణాలండి. కట్టుబడి పద్దెనిమిది అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఉండి టూ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షను. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పక్కనే కూడా కిచెన్ ఏరియా, అదేవిధంగా రెండు బెడ్రూమ్స్ కూడా ఉంటాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు చూడండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఈ హౌస్కి సంబంధించి. Children's bedroom, mass master bedroom కూడా ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఇప్పుడైతే మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. ఎదురుగా డైనింగ్ ఏరియా, పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కనే ఉండే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎదురుగా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసి ఉన్నారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది పక్కనే ఉన్నది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. డీఫార్మ్ పట్ట, డాక్యుమెంట్స్ పరంగా కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. లింక్ డాక్యుమెంట్ కూడా ఉందండి. రిజిస్ట్రేషన్ అవుతుంది. యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. మొదటి లింక్ డాక్యుమెంట్ వచ్చేసి డీఫామ్ పట్టా ఉంటుంది. ఎదురుగా చూడవచ్చండి పూజా రూము.
ఈ హౌస్ యొక్క లొకేషన్ చంద్రబాబు నగర్ దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు. మా ఛానల్ అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్, వీడియోస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది జరిగింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching.